Jagan మీద అవినీతి మరకలు వేసి Jagan అధికారంలో ఉన్నప్పుడు కూడా కోట్ల రూపాయలు దోచేశారు, లేదంటే విశాఖలో ఋషికొండకు సంబంధించి 500 కోట్ల రూపాయలతో ఆ ఋషికొండను తొలిచేసి అక్కడ ఇంద్రభవనం నిర్మించారు, ఇలా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో తాజాగా కూటమికి సంబంధించి బీజేపీకి సంబంధించిన ఒక ఎంపీ అవినీతికి పాల్పడ్డారు అనే ఆరోపణలు అయితే తెర మీదకి వస్తున్నాయి. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి ఛాన్స్ వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమిలో ఉన్న ఎంపీల మీద కానీ ఎమ్మెల్యేల మీద కానీ అవినీతి ఆరోపణలు అయితే ఇంకా రాలేదు. మేబీ ఇది ఫస్ట్ టైం అనుకుంటా. కాకపోతే ఆ ఎంపీ పేరు ఏంటనేది ఇంకా బయటికి రిలీజ్ చేయట్లేదు. కానీ ప్రస్తుతం కూటమిలో ప్రస్తుతం బీజేపీకి చెందిన పార్లమెంటు సభ్యుడే ఆంధ్ర యూనివర్సిటీలోని కొంత భూమిని రాత్రికి రాత్రే ఆక్రమించారు అంటూ మీడియాలో కథనాలు రావడం, 1200 కోట్ల రూపాయల విలువైన ఆంధ్ర యూనివర్సిటీ స్థలాన్ని ఆక్రమించుకుని అక్కడే ఒక ప్రైవేట్ ప్రాజెక్ట్ని నిర్మించేందుకు రాత్రికి రాత్రే ప్లాన్ చేశారు అనేది పత్రికల్లో వచ్చిన ఆ కథనం యొక్క సారాంశం. ఆ బీజేపీ కూటమిలో ఉన్న ఆ ఎంపీ ఎవరు అనేది అయితే బయటికి రావాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఎవరు ఏంటనేది, కాకపోతే పేరు రివీల్ చేయట్లేదు. ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ భూమి వివాదంలో ఉంది. అయితే కోర్టు నుంచి రిలీజ్ ఆర్డర్లు కూడా తెచ్చుకొని తమకు అనుకూలంగా భూమిని మలుచుకున్నారు అనేది కూడా మీడియాలో ప్రధానంగా వస్తున్న కథనాలు. ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీ భూమి ఉత్తరాంధ్రలో అంటేనే అక్కడ బీజేపీ కూటమిలో ఉన్న బీజేపీ ఎంపీ అంటేనే అర్థమవుతుంది ఎవరు ఏంటనేది. కాకపోతే ఇది కనుక నిజమైతే వైసీపీ నేతలకి ఇప్పుడు విమర్శలు చేసే పరిస్థితి అయితే ఉంటుంది. రాజకీయంగా కూటమి పార్టీల మధ్య మరింత విభేదాలకు అవకాశం ఇచ్చినట్లు కూడా అవుతుంది. కాకపోతే ఆ సదరు ఎంపీ రాజకీయంగా కేంద్రంలో బలంగా ఉండడంతో పాటు ప్రాంతీయ పార్టీ నుంచి బీజేపీలో చేరిన నాయకుడు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఇంకా ఎంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా ఆ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ అర్థమవుతుంది. ఈయనకు కాంట్రాక్టులు అలాగే వ్యాపారాలు కూడా ఉన్నాయట. Chandrababu నాయుడు కూడా దీని మీద దృష్టి పెట్టారు, టీడీపీ నాయకులు కూడా అనేది. మరి ఎవరనేది అయితే క్లారిటీ ఉంది, పేరైతే రిలీజ్ చేయట్లేదు. కానీ నిజంగా అదే కనుక జరిగితే ఇక కూటమికి ఒక పెద్ద మచ్చ అవుతుందా, దీని నుంచి ఎలా బయటపడతారు, కేంద్రం కూడా దీని మీద ఏమైనా డెసిషన్ తీసుకుంటుందనే చూడాలి.